హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే హెల్తీగా ఉండే పులిచింతాకు మునగాకుతో పచ్చడి. రెండిట్లోనూ పోషక విలువలు ఎక్కువే ఉన్నాయండి, మునగాకులోను అలాగే పులిచింతాకులోను. పులిచింతాకు ఇలా ఉంటుంది అనమాట. నేను మా టెర్రస్ గార్డెన్లో ఉంటే తీసుకొస్తున్నాను. మీరు మామూలు బయట కూడా తెలంగాణ అక్కడ చాలా బాగా దొరుకుతుందంట, పొలాల వెంట మామూలు గార్డెన్లోను అన్ని చోట్ల దొరుకుతుంది. ఇది ఎటొచ్చి ఏంటంటే చాలా మంచిది కూడా హెల్త్కి. ఇలా కొంచెం ఈ ఏరుకుంటమే, కొంచెం ఆకులు కట్ చేసుకుంటమే కొంచెం టైం పడుతుంది. అందరికీ తెలిసిందే మునగాకు ఇలా కాడలు లేకుండా తీసేసి కడిగేసి పెట్టేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసేసుకుని మునగాకు వేసుకుని, ఒక గుప్పిడి మునగాకు అయితే 3 గుప్పిళ్ళు వేసుకోవాలండి పులిచింతాకు, అప్పుడే మీకు పులుపు సరిపోద్ది. ఇంకా పులుపు సరిపోదు అనుకుంటే కొంచెం చింతపండు వేసుకోండి. అలా మొత్తం వేసేసిన తర్వాత కరివేపాకు కొంచెం వేసేసి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసేసి పైకి కిందకి తిప్పేసేసి కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గనివ్వండి. సన్నసగ మీద పెడితే ఆ నీరు వచ్చేసి మగ్గిపోతుంది. మీకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. పులిచింతాకు లేదు అనుకున్నప్పుడు ఆ ప్లేస్లో మీరు చుక్కకూర వేసుకోండి, బాగుంటుంది. చుక్కకూర వేసేటప్పటికి మునగాకుతో బాగుంటుంది. మధ్యలో కొంచెం దేశీ టమాటా ఉంటే ఒకటి వేస్తున్నాను, అవి లేనప్పుడు 2 టమాటాలు వేసుకోండి, పులుపు బాగుండి బాగుంటుంది. అలా మొత్తం నీరు వచ్చేసి టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఎక్కువసేపు నీరు మొత్తం ఎగరనివ్వకుండా కొంచెం నీరు ఉన్నప్పుడే తీసేయండి. అప్పుడే మనం మిక్సీ జార్లో తిరగటం కానీ లేకపోతే గట్టిగా లేకుండా పచ్చడి కొంచెం బాగుంటుంది. ఈ స్టేజ్లో తీసి పక్కన పెట్టేసుకుని చల్లారబెట్టుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు కమ్మదనం కోసం రుచి కోసం వేస్తున్నాము. అలాగే ఈ పచ్చడికి పచ్చిమిరపకాయలు కూడా వాడతాం అనమాట. ఇవి దోరగా వేయించేసి తీసి పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు మునగాకులో ఉన్న ఏదైనా పసరు వాసన లాంటిది ఉంటే దాన్ని ఇది డామినేట్ చేసేసి చాలా టేస్టీగా ఉంటుంది పచ్చిమిరపకాయలు వేయటం వల్ల. అందుకని 2 రకాలు వేసి పక్కన పెట్టుకోండి వేయించి. కొంచెం మెంతులు కంపల్సరీ వేసుకోండి. అలాగే శనగపప్పు ఒక స్పూను, అలాగే మినప్పప్పు, నేను పొట్టుపప్పు వేసాను, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అన్నీ కూడా దోరగా వేగిన తర్వాత ఇంకా కొంచెం సేపు ఏగుతుంది తీసేస్తామనంగా అప్పుడు వేసుకోండి ధనియాలు. ధనియాలు ముందే వేస్తే మాడిపోతాయండి, పప్పులేమో సమంగా ఏగవన్నమాట. కమ్మని సువాసన వచ్చే వరకు వేయించుకోండి. ధనియాలు మాత్రం చివరిలో వేసేసి దించే ముందు వేయించి తీసేసుకోండి. అవి చల్లారి పెట్టేసేసి ఇవన్నీ వేసేసి కొంచెం జీలకర్ర కూడా వేసి మిక్సీ చేసుకోండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు, అలాగే వేయించి పెట్టుకున్న మునగాకు, పులిచింతాకు లేదా మీరు చుక్కకూర వేసుకున్నవన్నా ఆ ముద్దంతా వేసేసుకోండి. మీ దగ్గర పులిచింతాకు లేకపోతే ఆ ప్లేస్లో చుక్కకూర వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చుక్కకూర ఎక్కువ వేసుకోవాలి పులుపు కోసం అనమాట. ఇదంతా ఇలా మిక్సీ చేసుకోండి, మన గోంగూర పచ్చడిలాగా అలా ఆ షేప్లో వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ అంతే. మిగతా పప్పులన్నీ ముందే వేసేసాం కదా, అందుకని ఇప్పుడు ఏమి వేయ అవసరం లేదు. కొంచెం ఇంగువ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే దాన్ని స్కిప్ చేసేయండి, అంతే. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకుని మామూలుగా తినలేం కాబట్టి ఇలా వేసుకుంటే మీకు చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. అలాగే ట్రై చేయండి, వేడి వేడి అన్నంలో తింటే భలే టేస్టీగా ఉంటుంది.